Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు Swamy Om Swarup గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభాశీస్సులు. దివ్య స్వరూపులందరికీ కూడా దివ్య శక్తి పొందుగాక.
రాఖీ పౌర్ణమి రాబోతోంది. ఏ విధంగా ఈ రాఖీ పండుగని జరుపుకోవాలి? రక్షా బంధనము అని అంటారు, మరి రాఖీ పూర్ణిమ అని అంటారు. ఎందుకు అంటే రెండు నామధేయాలతో పిలుచుకుంటున్నాము అంటే రెండింటి వెనకాల ఏదైనా రీజన్ ఉండే ఉంటుంది కదా. ఆ రీజన్ ఏంటి?
విశిష్టత, దానికి ప్రాముఖ్యం, ఇలాంటి పదాలు వాడతాం, దాని గురించి చెప్పాలి.
అవును, అవును, అంతే.
సృష్టి ఆది నుండి కూడా రాఖీ అనేటువంటిది మార్పులతో ఇప్పటి వరకు ఈ కలియుగం వరకు కూడా మనం ఇప్పుడు ఆచరిస్తున్న రాఖీ పండగ ఒకప్పుడు రక్షాబంధనంగా ఉండేది.
అవును.
రక్షాబంధనం అంటే ఇంకా తేలికపాటి ఈ రోజులలో మనం ప్రతి పూజలో భార్యాభర్తలు వారికి కంకణ ధారణ చేస్తూ ఉంటారు.
అవును.
తమలపాకులతో లేకపోతే వక్క, లేకపోతే ఇక రకరకాల ప్రాంతాలతో చేస్తూ ఉంటారు.
పసుపు కొమ్ము.
పసుపు కొమ్ము కూడా.
అవును.
అంటే ఏమిటంటే పూజార్హతకి కూడా అవి మనం వాడుతూ ఉంటారు. మరి ఈ పుడమి పుత్రులంటే బ్రాహ్మణులు వారు కట్టిస్తారు. ఒకప్పుడు కృష్ణుడు కూడా ద్రౌపదితో కట్టించుకున్నట్టుగా పూర్వీకులు పెద్దవాళ్ళు చెప్పారు. ఇంకా చాలా మంది తండ్రికి కూతురు కట్టచ్చు. చాలామందికి అన్న తమ్ముళ్ళు అది కాదు, దాని అర్థం ఇంతే, కొంచెం విశేషంగా చెప్దామని నేను డీటెయిల్స్ చెప్తున్నాను.
అక్క తమ్ముళ్ళు.
ఆ తల్లులు కట్టేస్తే మన వాళ్ళు అంటే అన్నయ్యలు తమ్ముళ్ళు ఏదో 500 1000 రూపాయలు ఆ పండక్కి ఆ చెల్లాయికో అక్కయ్యకో ఇస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం.
అవును.
కానీ ఒకప్పుడు కట్టడం అంటే ఆ కట్టేదానికంటే ముందర వాగ్బంధనం ఉండేది. అంటే మాటతోనే కట్టుబడిపోయేవారు.
అంటే
అంటే నేను నిన్ను రక్షిస్తాను తల్లి, తండ్రి, ఎవరినైనా సరే ఒక మాట ఇస్తే వీళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా వాళ్ళని కాపాడేవారు. మాట ద్వారా, ఇచ్చిన మాట. ప్రతిజ్ఞలేం కావివి, ఆ మాట అంతే,
దానికి కట్టుబడి ఉండేవారు.
ఉండేవారు. ఆ రోజులు ఆ కాలము మారి మరి పౌరాణిక కాలం తెలుసు, మరి ద్వాపరయుగం తెలుసు, ఇంకా త్రేతాయుగం, ఇవన్నీ యుగాల్లో కూడా అవి ఏ విధంగా రక్షణ సంబంధించిందే ముఖ్యం. భర్తకి భార్య కట్టచ్చు, తప్పులేదు.
ఓకే.
అందరికంటే ముందు నార్త్లో దేవుళ్ళకి కడతారు.
దేవుళ్ళకా?
ఇది విన్నావా? వినలేదు అనుకుంటా.
వినలేదు. వినలేదు.
దేవుళ్ళకి కట్టచ్చు. ఎలా, ఎందుకు కట్టాలి?
ఆ!
ఆయన మాట్లాడతాడా?
ఆ!
పాపం ఆయనకి శిలై ఉన్నారు అని అనుకుంటారు.
అయినా అంటే మనం వాళ్ళ మేలు కోరుకొని కట్టేది గదా! వీళ్ళు దేవుడికే కట్టడం ఏంటి?
దేవుడికి కట్టడంలో అర్థం, అంతరార్థం ఏమిటంటే, ఆ భగవంతుడు కూడా మనం ఈ యొక్క రక్షాబంధనం కట్టడం వల్ల రక్షించువాడు ఎవరు?
హ్మ్. హ్మ్.
భగవంతుడు.
అవును.
మనందరినీ రక్షణ చేయువాడు, రక్షించేవాడు స్వామివారు, తల్లివారు.
హ్మ్.
అందుకు కడతారు.
ఓకే.
అమ్మా నాన్న వాళ్ళకి, వీళ్ళకి ఈ యొక్క సంబంధాలు కలిగిన వాళ్ళకి కట్టడం అంటే వీళ్ళు ప్రాణంతో నడయాడే శరీరాలు.
హ్మ్. అవును.
అందుకని కట్టితే ఉద్దేశం ఏమిటి? మంచి ఉద్దేశమే. చెల్లాయిని మనం చివరి వరకు, నా బొందులో ప్రాణం ఉన్నంత వరకు నా చెల్లాయిని నేను రక్షణ చేస్తాను.
హ్మ్.
ఇది మాట.
ఓకే.
ఇదే పద్ధతుల్లో ద్రౌపది కూడా అప్పుడు కృష్ణస్వామి కట్టారు.
కృష్ణ. అవును.
ఇలాగే ఈ మధ్య కాలంలో కూడా మనం వింటూ ఉంటాం, అలెగ్జాండర్ అని, పురుషోత్తముడు, రారాజు, మరి యుద్ధం జరగడం అన్నీ సింపుల్గా.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఆయన అలెగ్జాండరుని చంపడానికి వీలైన పరిస్థితి వచ్చినా కూడా ఆ రాఖీ చూసుకొని ఆ తల్లికిచ్చిన మాటకి, అంటే అలెగ్జాండర్ని ప్రేమించినటువంటి ప్రేయసి ఆ తల్లి మన భారతీయురాలు, ఆయనేమో కాదు.
హ్మ్. ఓకే. హుహు. ఆ!
అది మీకు తెలిసిందే, చరిత్ర ఉన్నది దానికి.
అవును. అవును.
అప్పుడు వారు సంహరించకుండా వదిలేస్తే, భారతీయులేమో క్షమించి వదిలితే వాళ్ళు ఇదే అదునుగా అరెస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఆ టైంలో.
ఆ టైంలో.
అదొక చరిత్ర. ఇలా చాలా ఉన్నాయి, లెక్కకు మించున్నాయి.
హ్మ్.
ఎవరైతే రక్షణ చేయగలుగుతారో, ఎవరైతే మీకు మాట నిలబెట్టుకొని ఈ జీవితాంతం, ఎవరి జీవితాంతం ఎవరు ముందు పోతారో తెలియదు, కానీ ఆ తల్లులు కడితే వారు అన్నీ చూసుకునేవారు.
అవును.
ఒక తండ్రిలాగా, ఒక రక్షకుడులాగా, ఒక భగవంతుడిలాగా.
హ్మ్.
ఇప్పుడు కట్టినా కూడా పండగతో అయిపోయి తర్వాత వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోని వాళ్ళు ఉండొచ్చు.
అవును.
ఆ మాటకి విలువలు ఎంతవరకు ఉన్నాయో, మనం ఎంతవరకు మనం పాటిస్తున్నామో తెలీదు. కానీ రాఖీ కడితే రక్షాబంధనం కట్టించుకున్న వాళ్ళు ఆ తల్లిని, చెల్లాయిని కానీ అక్కయ్యని కానీ, తల్లికి కూడా కట్టచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మని ఉన్నన్ని రోజులు ఆరోగ్యాన్ని, తర్వాత ఆ అమ్మ మాటని వేదంగా పాటించడానికి వీలుగా ఆ కొడుకు మాట ఇవ్వడం అన్నమాట.
అవును. హ్మ్. అంటే ఇంక వరుసలతో సంబంధం లేదు. ఒకరి మంచి కోరుకొని ఒకరు ఎవరికైనా కట్టొచ్చు.
వరసలతో సంబంధం లేదు. ఎందుకు? మిమ్మల్ని ఎవరు రక్షిస్తే వాళ్ళకి రక్షాబంధనం కట్టచ్చు.
హ్మ్.
ఇది మనం ఏంటంటే రకరకాలుగా ఎక్కువగా ఇది ప్రాచుర్యం ఏంటంటే నార్తు, సౌతు ఇవన్నీ ఫస్ట్ నార్త్, తర్వాత సౌత్.
అవును. హ్మ్. అవును. సౌత్.
రక్షాబంధనం అనేటువంటి పండగలు మనం ఇప్పుడు ఎక్కువ జరుపుకుంటున్నాం.
నార్త్ వాళ్ళు అందరూ కట్టుకుంటారు మీరన్నట్టుగా.
చాలా వరకు అన్ని అందులో కాయస్థులు కూడా కట్టుకుంటారు, పంజాబీలు కట్టుకుంటారు, హిందువులమే కానీ అక్కడ వాళ్ళకి ప్రాచుర్యంలో ఎప్పటి నుంచో ఉంది.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
కొంతమంది రాఖీ బంధన్ రోజు ఆస్తులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు చెల్లాయిలకి, అక్కయ్యలకి.
అబ్బా! హ్మ్.
ఇప్పుడు ఉన్న వాళ్ళే లాక్కుంటున్నారేమో, అది వేరే విషయం. కానీ మన బాధ్యత, ధర్మం ఏమిటంటే నిన్ను నేను కాపాడతా, నువ్వు నా తల్లివి, నా బహిప్రాణానివి, కాబట్టి తప్పకుండా నిన్ను నేను చూస్తాను, నీ పిల్లల్ని కూడా చూస్తా అనేటువంటి భరోసా ఇవ్వడం భగవంతుడిచ్చినట్టుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనేమో మరి మాట్లాడలేడుగా, దీవిస్తాడు కళ్ళతో.
అవును.
ఈ మానవులు
నోటితో చెప్పాలి.
నోటితో చెప్పడమే కాదు, మానవులు గొప్పవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మానవులు ఎంత గొప్పవాళ్ళంటే దశావతారాలు, ఇంకో 10 అవతారం కలిగి రావాలి, 9 అవతారాలు ఉన్నాయి.
<laughs>
ఈ 9 అవతారాలు కూడాను కొన్ని సరే చేప అవతారం, మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇవన్నీ వరాహ అవతారం ఉన్నాయి.
అవును. అవును.
కానీ అది కాకుండా మానవ అవతారంలోనే గొప్ప గొప్ప దేవుళ్ళు, కృష్ణుడు, రాముడు, ఇలాంటివైతే మనకి చాలామందికి తెలుసుగా.
హ్మ్. అవును. అవును.
ఇది సెలెక్ట్ చేసుకున్నారు.
హ్మ్.
ఈ యొక్క మానవ దేహమే కావాలి, దీంట్లో ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి వారు ఈ యొక్క మానవ దేహాన్ని తీసుకొని వాళ్ళు అవతరించి మనందరికీ సత్య మార్గాన్ని, ధర్మ మార్గాన్ని చూపించి మరి వారు మరి ఇంకో రకంగా వారు వారి అవతారాలు చాలించారు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. సాధించారు.
అది మనకు తెలుసు. మానవులు గొప్పవారు, మహనీయులు, మహితాత్ములు, సందేహం లేదు.
హ్మ్.
అందుకనే అప్పట్లో మాటకి ఎంతో విలువలుండేవి, ఎంతో మరి విశేషమైన ఆదరణ ఉండేది. ఆ మాటకి కట్టుబడేవాళ్ళు. ఇలాగే ఈ రాఖీ పండగ ఇప్పుడు ఏదైతే జరుపుకుంటున్నామో రక్షాబంధనము, అది అప్పటి నుండి కూడాను దానికి విలువలు, మర్యాదలు ఈ యొక్క సంఘంలో పాటిస్తూ వచ్చాము.
హ్మ్.
అది మున్ముందు కూడా పాటించి, ఈ నేను చెప్పినటువంటివి పాటిస్తే ఇంకా మహా ఉపయోగంగా ఉంటుంది. అంటే మాటిచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి, సత్యం మాట్లాడాలి, ధర్మంతో ఉండాలి, చెల్లాయికి ఇవ్వవలసినవి ఇవ్వాలి, అన్నయ్యకి ఎంత సేవ చేయాలో ప్రేమ, మరి తల్లులు ఏం చేయగలుగుతారో అది చేయాలి.
అంతే. అవును. ఇవ్వాలి.
కానీ ఆడవాళ్ళని గౌరవిద్దాం, తల్లుల్ని గౌరవిద్దాం, తండ్రుల్ని కూడా గౌరవిద్దాం. ఈ రక్షాబంధనం ఎవరికి కడితే వాళ్ళు అర్హత ఉన్నది, కట్టొచ్చు. అన్నా చెల్లెలదే కాదు, అందరికీ కట్టొచ్చు. చెప్పడం అదే అనమాట విడివిడిగా.
అంతే. అవును.
అన్నా చెల్లెలదే కాదు ఈ పండగ, అందరి పండగ. భగవంతుడు కూడా కడుతున్నాగా, ఎందుకంటే ఆయన మరి మనకు అభయం ఇస్తాడు, ఆయన తప్ప ఇంకెవరు లేరు కాబట్టి.
అవును. అంతే. లేరు.
అందుకని ఆ తల్లులకి న్యాయం చేద్దాము, చెల్లాయిలకి, అమ్మలకి, అక్కయ్యలకి, తోడబుట్టిన వాళ్ళందరికీ కూడా. ఎవరైతే కట్టించుకున్న వాళ్ళు మాత్రం ధర్మంగా ఆ మాటని నిలబెట్టుకుంటే మీరు ధర్మపరులవుతారు, భగవత్ స్వరూపులవుతారు. కట్టించుకున్న వాళ్ళ సంగతి.
కట్టించుకున్న వాళ్ళు.
ఎందుకంటే మరి ఆ ప్రేమ అనురాగాలకే కదా అది కట్టడం.
అవును. అవును.
ఎవరికి ఎవరైనా కట్టచ్చు, కానీ ఈ బాధ్యత తీసుకున్న వాళ్ళే అర్హత.
కట్టొచ్చు.
లేకపోతే కట్టడానికి వీల్లేదు. నమ్మకం లేని వాళ్ళు వాళ్ళు కట్టరు, సింపుల్గా.
అంతే. అవును. అవును.
అందుకని చాలా గొప్ప పండగ, విశేషమైన పండగ. పూర్వం నుంచి రకరకాలుగా మరి కాలానుగుణంగా మారుతూ వచ్చిన పండగ ఇప్పుడు మనం ఈ విధంగా జరుపుకుంటున్నాం. చాలా సంతోషదాయకము. మన బంధాల్ని, సంబంధాల్ని పెంపొందించడం కోసం, అలా పరంపరలుగా దాన్ని వ్యాప్తి చేయడం కోసం విశ్వవ్యాప్తి ఇది చాలా అవసరం. అందరూ కూడా ఈ పండగని విజయోత్సాహంతో జరుపుకుంటూ ఆనంద హేళ డోలికలో వాళ్ళు తేలియాడాలని నా యొక్క శుభాశీస్సులు.
అయితే మనం ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి వ్రతం ఆచరిస్తూ ఉంటాం. అంటే మనకున్న కామ్యాలన్నీ నెరవేరాలని చెప్పి ఆ వ్రతం ఆచరిస్తూ ఉంటాం. మామూలుగా అమ్మవారు స్థిరంగా మన ఇంట్లో ఉండాలి అని అంటే స్థిరలక్ష్మి అమ్మవారి ఆరాధన కూడా ముఖ్యం అంటూ ఉంటారు. మరి ఆ రోజునే వరలక్ష్మి అమ్మవారి వ్రతంతో పాటు ఈ స్థిరలక్ష్మి అమ్మవారి వ్రతం కూడా ఆచరించాలా? లేదు అంటే ఈ వ్రతం ఆచరిస్తే ఆ వ్రతం ఆచరించినట్టేనా? వాటి గురించి వివరించండి.
చాలా విశేషమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో అర్థము పరమార్థము సిద్ధించడం, సంకల్ప సిద్ధి, ఇవన్నీ కూడాను కోరికల్ని, మనం కోరుకున్న కోరికల్ని స్త్రీ పురుషులు ఎవరైనా సరే కోరచ్చు. అమ్మవారిని తప్పులేదు, తల్లి కదా. వరాలు ఇచ్చే జల్లులలాగా ఇచ్చేటువంటిది, వర్షంలాగా కురిపించే తల్లి ఆ అమ్మవారు వరాలు. అందుకని ఆ వరలక్ష్మి అనేటువంటి పేరు మనం వినికిడిలో ఉంది.
అవును.
ఇంకొంచెం ఎక్కువగా విపులంగా మాట్లాడదాం.
లక్ష్మీ అమ్మవారి యొక్క పుట్టుక గురించి చాలామంది సరే క్షీర సాగరలో తల్లి సాగర మదనంలో వచ్చిందని రకరకాలుగా మనకి పూర్వీకులు చెప్పడం జరిగింది.
హ్మ్. అవును.
ఈ మధ్యకాలంలో మరి వెంకటేశ్వర స్వామివారు కలియుగ దైవం, ఆయన హృదయంలో స్థిర నివాసాన్ని ఉంచుకున్నటువంటి, స్థిరంగా ఉన్నటువంటి స్వామివారి ఇష్టంతో స్వామివారు కోరుకున్న తర్వాత ఆవిడికి ఆ స్థానం ఆయన ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే వెంకటేశ్వర స్వామి హృదయేశ్వర్యే కాకుండా హృదయంలో స్థిర నివాసాన్ని ఆ తల్లికి ఆయన మరి అనుగ్రహించారు. అంటే లక్ష్మీ అమ్మవారు సాక్షాత్ విష్ణుమూర్తికి వెంకటేశ్వరుడికి ఎంత ముఖ్యమో మనకు అర్థమైపోయింది.
హ్మ్. అవును. అవును.
అందుకు చెప్పా, అంటే లక్ష్మీ అమ్మవారు అంత గొప్పది.
హ్మ్. గొప్పది.
ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారు ఎంత గొప్పవారో, వెంకటేశ్వర స్వామి వారికి ఇన్ని కోట్ల రూపాయలు రోజు ప్రజల ద్వారా హుండీలో కానీ ఏదో రకంగా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
మనందరికీ తెలిసిన విషయం. అంటే లక్ష్మీ తల్లి ఇందాక చెప్పినట్టుగా వర్షపు జల్లులుగా తిరుపతి అంతా సుభిక్షంగా విశేషంగా అక్కడ ఆదరణ కాకుండా అన్ని మరి స్వామివారికి వైభవాన్ని ఆ తల్లి ద్వారా రావడం జరుగుతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్ష్మి అంటే వెలుగు, ధనము, ఐశ్వర్యము, ఆరోగ్యము, ఇవన్నీ అర్థాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అమ్మవారు అష్టలక్ష్ములు అని అందరికీ తెలుసు.
అవును.
ధాన్యలక్ష్మి, వరలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, చాలా పేర్లు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇందులో స్థిరలక్ష్మి అమ్మవారు మామూలుగా మరి చాలామందికి తెలీదు.
హ్మ్.
మేము ఆ స్థిరలక్ష్మి అమ్మవారిని
అంటే అష్టలక్ష్ముల్లో ఒకరు కాదు.
కాదు, లక్ష్ములే, కానీ స్థిరంగా ఉండేటువంటి లక్ష్మీ అమ్మవారు టెంపుల్స్ కూడా ప్రపంచంలో లేవు.
హ్మ్. లక్ష్మీనే. హుహు.
దానికి ఎందుకని అంటే దాని విశేషం అందరికీ తెలియాలి కదా.
ఎందుకని? హ్మ్.
స్థిరంగా ఉండడం లేదు, మాకు డబ్బులు కలిసి రావడం లేదు, మా దగ్గర నిలకడ లేదు, లక్ష్మీ అమ్మవారు పరిగెడుతూ ఉంటుంది, ఇలాంటి మాటలు అంటూ ఉంటారు, వింటూ ఉంటారు.
అవును. అవును. హ్మ్.
అందుకని మేము అన్నీ దృష్టిలో పెట్టుకొని శాస్త్రీయంగానే అమ్మవారు స్థిరంగా ఉండడానికి వీలుగా అమ్మవారికి స్థిరలక్ష్మి అమ్మవారు అనేటువంటి నామకరణం గత 40 ఏళ్ళు పైన ఎంతోమంది అవి కూడా ఏమీ తేడా లేదు, అమ్మవారే, సాక్షాత్ అమ్మవారే.
హ్మ్.
కానీ స్థిరలక్ష్మి అమ్మవారితో స్థిరంగా మన ఇంట్లో ఉంటూ అన్నీ కూడా సౌభాగ్యాలు మనకి ఇస్తూ విరాజిల్లాలనేటువంటిది సంకల్పం.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఇప్పుడు ఇక్కడ శ్రావణ మాసంలో ముఖ్యంగా ఏమిటంటే శ్రావణము, శ్రవణము అంటే వినుట.
ఆ వినడం ఈ నెలంతా ఏమిటి?
హ్మ్.
పూజలు, భజనలు, నామాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు, కనకధారా స్తోత్రాలు, శ్రీచక్ర పూజలు విశేషంగా చేస్తూ వింటూ ఈ 30 రోజులు కూడాను మనం ఆ యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం అమ్మవారి యొక్క కృప మనము పొందడానికి ఈ శ్రావణ మాసం చాలా గొప్పది.
అవును. హ్మ్. అవును. హ్మ్. ఆ!
అందుకని ఎలాగో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తోంది.
అవును.
8వ తారీఖు.
హ్మ్.
ఆ రోజు కూడా స్థిరలక్ష్మి అమ్మవారిది విడిగా ఆ పూజల్లో భాగంగా ఈ అమ్మవార్లతో పాటు పెడితే ఇవన్నీ కూడా ఈ అష్టలక్ష్ములు కూడా స్థిరంగా ఈ స్థిరలక్ష్మితో పాటు మన ఇంట్లో కొలువై ఉండడానికి వీలుగా ఆ రోజు పూజ గనక అమ్మవారిది స్థిరలక్ష్మి అమ్మవారిది విశేషంగా చేస్తే ఈ మిగతా అమ్మవార్లన్నీ కూడాను ధైర్యలక్ష్మి అన్నీ ఏ పేర్లు ఉన్నాయో అన్నీ కూడాను మనకి చక్కగా మనకి మన ఇంట్లో కొలువై తీరుతారు.
హ్మ్. హ్మ్. హా! హ్మ్. మరి అంటే ఏ రకంగా చేయాలంటారిప్పుడు? అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారి ఫోటోనే పెట్టుకొని ఆరాధన చేయాలా?
అంటే లక్ష్మీ అమ్మవారి ఫోటోలో లాంటిదే మేము ఒకటి దాన్ని చిత్రీకరణ, డిజైను ఇలాంటిది చేశాము.
ఎలాగా?
అది నేను మీకు ఇప్పుడు పెడతాను. అది కూడా పెట్టండి. అది కాపీస్ తీసుకోవచ్చు ఆన్‌లైన్‌లో.
ఓకే.
వాళ్ళు ఎవరైనా ఇష్టమైన వాళ్ళు అది పెట్టుకుంటే స్థిరలక్ష్మి అమ్మవారిది కూడా మరి ఈ అమ్మవారి గురించి కూడా పరిచయం అవుతూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకు కూడా జీవితాంతం ధనానికి లోటు లేకుండా.
ఏ రకంగా చేయాలంటారు ఈ అమ్మవారి పూజ?
ఈ అమ్మవారికి పూజ పాలతో నైవేద్యం, తెల్లటి పువ్వులతో నైవేద్యం, శక్తి స్వరూపిణి కాబట్టి. అలాగే విశేషంగా ఈ పాయసం కూడా పెట్టచ్చు అమ్మవారికి నైవేద్యంగా.
హ్మ్.
పాలు ఏది మీకు కలిగితే అది.
ఓకే.
అమ్మవార్లు ఎవరైనా కూడా మాకు ఇది కావాలని ఏ దేవుడు చెప్పాల, మనకి అనుకూలంగా మనం ఆ దేవుడికి సమర్పణ చేస్తూ ఉంటాం, దేవతకి సమర్పణ చేస్తూ ఉంటాం.
హ్మ్. అవును. అవును.
ఇది తెలుపు అనేటువంటిది అందరికీ ఇష్టమే.
హ్మ్.
అందుకని ఆ అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి కూడా చక్కగా విశేషంగా పూజ చేస్తూ ఈ యొక్క ఆహారం అని మనం అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఆ భగవంతుడు కూడా ఆహారం స్వీకరిస్తారు.
అవును.
మనం ప్రసాదంగా మళ్ళీ మనం స్వీకరిస్తాం నైవేద్యాలు.
తీసుకుంటాం. అవును.
అందుకని పాయసం, పాయసాన్న ప్రియ అని కూడా ఉంది అమ్మవారిది.
హ్మ్.
పువ్వులు, తెల్లటి పువ్వులు చాలా ఇష్టం.
హ్మ్.
శ్వేతం చాలా విజయానికి కూడా సంకేతం.
అవును.
దాంతో చేయడం వల్ల మనకి ఇది కలుగుతుంది, శుభం కలుగుతుంది, ఆయురారోగ్యాలు మనకి కలుగుతాయి. అమ్మవారు అన్ని విధాల ఎవరికి ఏం కావాలో, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, చదువు లేని వాళ్ళకి చదువులు, సంతానం లేని వాళ్ళకి సంతానము, మరి ఎన్నో ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం,
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అమ్మవారు తలుచుకుంటే అన్నీ ఇవ్వగలుగుతుంది.
అన్ ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు ఈ వరలక్ష్మి అమ్మవారి లక్ష్మి ఆరాధనతో పాటు మీరన్న ఈ ఫోటోను గూడా పెట్టుకొని గనక పూజ ఆచరిస్తే అమ్మవారి ఉంటుంది.
ఇంకెక్కువ ఫలితం.
ఒకవేళ ఫోటో అవైలబుల్ లేదు మాకు. అమ్మవారికి సంబంధించి ఏదైనా మంత్రం ఉందా?
మంత్రం అంటే స్థిరలక్ష్మి అమ్మవారిని మనసులో తలుచుకొని, మీరు పెట్టుకున్న ఫోటోనే, ఆ లక్ష్మీ అమ్మవారి ఫోటోనే నీళ్ళల్లో లేని అమ్మవారిని పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆహా!
నీళ్ళల్లో అమ్మవార్లు ఫ్లవర్‌లో ఉంటూ ఉంటాయి.
తామర పువ్వులో ఉన్నట్టుగా. ఆ!
ఏనుగులు అవి కూడా ఉంటాయి.
అవును.
సరే, ఏనుగుల వల్ల ఇబ్బంది లేదు.
హ్మ్.
కానీ నీళ్ళల్లో ఉండేటువంటిది నిలబడేటువంటి అమ్మవార్లను పెట్టుకోరాదు. నిలబడే ఉండే అమ్మవార్లు గనక మనం పూజ చేస్తే వాళ్ళు స్థిరంగా ఉండరు.
ఓహ్! హ్మ్. ఆహాహాహా!
ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చారనుకో, వాడు కూర్చుంటే ఓ అరగంటో, పావుగంటో కూర్చుంటాడనుకుంటాం.
అవును. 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 అవును.
నిలబడిన ఎవరైనా సరే ఆ తొందరలో వెళ్ళిపోతారేమో గబగబా మాట్లాడడం జరుగుతుంది.
అవును.
దేవతలు కూడా ఫోటో రూపంలో గానీ, కూర్చుని చక్కగా పద్మలో కూర్చున్న తల్లులు స్థిరంగా ఉండడానికి, ఎక్కువసేపు మన బాధలు వినడానికి, వాళ్ళ పిల్లల్లాగా మనల్ని భావించడానికి వీలుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
నిలబడే దేవతలు వాళ్ళు చంచల స్వభావం కలిగి మానవులు ఎలాగైతే ఉన్నారో, ఆ విధంగా ఆ దేవుళ్ళు ఎంతసేపు ఉంటారో తెలీదు.
హ్మ్. ఆ!
అందుకనే కూర్చోబెట్టుకున్నటువంటి అందరి దేవతామూర్తులు చూడండి గుళ్ళల్లో చాలా వరకు కూర్చొని ఉంటారు.
హ్మ్. అవును.
నిలబడివి చాలా తక్కువ.
ఉంటాయి తక్కువగా.
కొన్నుంటాయి.
హ్మ్.
అంటే నిలబడిన వాళ్ళు దేవుళ్ళు కాదని కాదు, వాళ్ళు ఇవ్వరనే వరాలు అని కాదు.
హ్మ్.
కూర్చుంటే మనం ప్రశాంతతకి చిహ్నము, మన బాధలన్నీ చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత మరి వారు కృప చేయడానికి విశేషంగా.
మరి మనకు వెంకటేశ్వర స్వామి వారు నించున్నట్టుగానే ఉంటారు కదా!
అవును. నించున్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
మీరు చెప్పింది చాలా సత్యము. కానీ నిలబడిన చోట అక్కడే స్థిరంగా ఉన్నాడాయన.
హ్మ్. <chuckles>
ఆయన వేరేగా లేడు.
హ్మ్.
పైగా ఆయన స్థిరంగా ఉండడానికి బలంగా హృదయంలో లక్ష్మీ అమ్మవారున్నది.
<chuckles> ఆ!
ఆయన్ని కదలనివ్వదు. ఎందుకంటే మన పిల్లలు ఈ భూమి మీద ఉండే అందరూ చరాచరమైనటువంటి జీవరాశులన్నీ కూడాను భగవంతుడి సృష్టే.
హ్మ్. అవును.
మానవులు కూడా పిల్లలు.
అవును.
అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని. ఆ పిల్లలు వచ్చి కోరుకోవడం వల్ల వాళ్ళకి కోరికలు తీర్చడం కోసం మరి ఆ తల్లి ఆ తండ్రితో మాట్లాడి అండర్‌స్టాండింగ్ అనమాట వాళ్ళిద్దరికీ ఉంచుతుంది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అందుకని నిలబడ్డ ఆ తండ్రికి ఆ తల్లి హృదయంలో కూర్చునే ఉంటుంది. నిలబడదు మరి తల్లి.
అవును.
మరి అంటే కూర్చున్నట్టు భావన.
హ్మ్.
కానీ విశేషమైన అనుగ్రహము స్వామివారితో ఇప్పిస్తుంది. తను ఇస్తుంది.
ఓకే. ఓకే.
అందుకని ఇన్ని లక్షల మంది తిరుపతి వెళ్ళడం, దండం పెట్టుకోవడం, కోరికలు తీరాయని కోట్లాది రూపాయలు కూడా మరి స్వామివారి హుండీలోను మరి వేయడం, స్వామివారికి ఆస్తులు కూడా రాసివ్వడం లాంటివి జరుగుతున్నాయి.
అవును. చూస్తూ ఉంటాం. అవును.
అంటే ఇక్కడ లక్ష్మీ అమ్మవారు, స్వామి వెంకటేశ్వర స్వామివారు ఇద్దరు ఒకే.
హ్మ్.
శరీరంలో అమ్మవారి హృదయంలోనే ఉన్నారు కాబట్టి స్వామివారు విశేషమైనటువంటి సంపదక నిలయము, సంప్రాప్తి మనకి కలుగుతుంది.
హ్మ్.
అందుకని ఈ శ్రావణ మాసంలో విశేషించి లక్ష్మీ అమ్మవారి పూజ చాలా మనకి అనుగ్రహించే తల్లి.
హ్మ్.
రోజు కూడా మిగతా రోజుల్లో కూడా మనసు పెడితే ఏ రోజైనా అమ్మవారిని మనం కొలవచ్చు, తప్పులేదు.
హ్మ్. అవును. అవును.
ఈ యొక్క విశేషమైన లక్ష్మీ మాసం నా ఉద్దేశం.
హ్మ్.
శ్రావణ మాసం అంటే లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకోవడమే పని.
హ్మ్.
అన్ని కోరికలు తీరుతాయి. తర్వాత స్వామివారివి, తర్వాత అమ్మవారివి అన్నీ కూడాను మనందరికీ, భక్తులకే కాకుండా పిల్లలకే కాకుండా అందరూ ఆమె బిడ్డలే, అయ్యవారి బిడ్డలే, తల్లి బిడ్డలే.
హ్మ్. అవును. హ్మ్.
లక్ష్మీ పుత్రులుగా ఆ తల్లి అనుగ్రహిస్తుంది.
హ్మ్.
మన అమ్మ లక్ష్మీ అమ్మవారు అయితే మనకేంటి ఇబ్బంది?
అవును.
ఏదంటే అది వస్తుంది.
అంతే కదా!
కానీ నియమం ఒకటి ఉంది, స్వచ్ఛతగా.
ఏంటండి? శుచి, శుభ్రత.
అదే కాకుండా మంచిని కోరేటువంటి వ్యాపారాలు, మంచిని కోరేటువంటి ఇతరుల మంచిని కోరేటువంటి బుద్ధి మనకి కలిగి ఉంటే కష్టపడుతూ మంచి
హ్మ్. హ్మ్. అంటే ధర్మమైన పనులు చేస్తూ ధర్మంగా ఉంటూ.
అంటే కొంచెమన్నా ధర్మం, ఎందుకంటే ఇతరుల దగ్గర దోచుకోవడం, లాక్కోవడం లాంటిది కాకుండా మన వ్యాపారమే ఒక 100 మంది తీసుకునే వాళ్ళు 1000 మంది కొంటే మనకి ఆ పర్సంటేజ్ వస్తుంది.
అవును. అవును. అవును.
అందులో మోసాలు ఏమి చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఆ తల్లి కృపతో, ఆ తల్లి దీవెనలతో వ్యాపారాలు మంచిగా చేసుకోండి.
హ్మ్.
ఏ రకమైన వ్యాపారాలైనా ధర్మాన్ని తప్పకుండా ఆచరించిన నాడు ఆ ధర్మదేవత లక్ష్మీదేవత మనల్ని అనుగ్రహిస్తుంది, సందేహం లేదు.
హ్మ్.
మీ అందరికి కూడాను విశేషమైనటువంటి సిరి సంపదలు, భోగ భాగ్యాలు ఈ శ్రావణ మాసంలో పూజ చేసిన వాళ్ళకి అఖండంగా అమోఘంగా కలుగుతాయని, ఆ తల్లి దీవెన మీకు కలగాలని మీ అందరి శ్రేయస్సు కోరుతూ ఆ యొక్క తల్లి దీవెన సతతము మీకు కలగాలని దీవిస్తున్నాను.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.